హరి ఓం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివాయ గురవే నమః. కార్తీక పురాణము పదహారవ అధ్యాయము. మరొక రోజున వశిష్ఠుల వారు జనక చక్రవర్తితో ఈ విధంగా చెబుతూ ఉన్నారు. ఓ రాజా, కార్తీక మాసము దామోదరునికి అత్యంత ప్రీతికరమైన ప్రీతికరమైనటువంటి మాసము. ఆ మాసమందు స్నాన దాన వ్రతాదులు చేయుట, సాలగ్రామ దానము చేయుట చాలా ముఖ్యము. ఎవరు కార్తీక మాసమందు తమ శక్తి ఉన్నను దానము చేయరో అట్టివారు రౌరవ నరక బాధలు పొందుదురు. ఈ నెల రోజులు తాంబూల దానము చేయువారు చక్రవర్తి పుట్టుక పుట్టుదురు. ఆ విధంగానే ఈ నెల రోజులు కూడా ఏ ఒక్కరోజు విడవకుండా తులసికోట వద్ద కానీ భగవంతుని సన్నిధిని కానీ దీపారాధన చేసిన ఎడల సమస్త పాపములు నశించుడయేగాక వైకుంఠ ప్రాప్తి కలుగును. కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున నదీ స్నానమాచరించి భగవంతుని సన్నిధిని దోపదీప నైవేద్యములతో దక్షిణ తాంబూలములు నారికేల ఫలదానము చేసిన ఎడల చిరకాలముల నుండి సంతతి లేని వారికి పుత్ర సంతానము కలుగును. సంతానమున్న వారు చేసినను సంతాన నష్టము కలుగక పుట్టిన బిడ్డలు చిరంజీవులై ఉందుదురు. ఈ మాసములో ధ్వజస్తంభమందు ఆకాశదీపముంచిన వారు వైకుంఠమున సకల భోగములు అనుభవింతురు. కార్తీక మాసమంతయు కూడా ఆకాశదీపముంచి నమస్కరించి స్త్రీ పురు నమస్కరించినటువంటి స్త్రీ పురుషులకు సకల ఐశ్వర్యములు కలిగి వారి జీవితములు ఆనందదాయకమగును. ఆకాశదీపం పెట్ట పెట్టువారు శాలిధాన్యము గాని నువ్వులు గాని ప్రమిద అడుగున పోసి దీపాన్ని ఉంచవలెను. దీపము పెట్టగల శక్తుండి కూడా దీపం పెట్టని వారు, లేక దీపము పెట్టువారిని చూచి పరిహాసము ఆడువారు నీచ జన్మలు ఎత్తుదురు. అందులకు ఒక కథ గలదు, చెప్పెద వినుము. ఋషులలో అగ్రగణ్యుడని పేరు పొందినటువంటి మాతంగ మహాముని ఒకచోట ఆశ్రమము నిర్మించుకుని ఆ ఆశ్రమమునకు దగ్గరలో ఉన్నటువంటి ఒక విష్ణు మందిరమున కూడా విష్ణు మందిరమును కూడా నిర్మించుకుని నిత్యము పూజలు చేయుచుండెను. ఆశ్రమమునకు చుట్టుపక్కల గల మునులు కూడా వచ్చి కార్తీక మాసంలో పూజలు చేయుచుండిరి. వారు ప్రతిరోజు ఆలయ ద్వారములపై దీపములు వెలిగించి శ్రీహరిని పూజించి వెళ్ళుచుండెడివారు. ఒకరోజు ఆ మునులలో ఒక వృద్ధుడు తక్కిన మునులను చూచి, ఓ సిద్ధులారా, ఈ కార్తీక మాసంలో హరిహరాదుల ప్రీతి కొరకు ఆకాశదీపం ఉంచిన వైకుంఠ ప్రాప్తి కలుగునని మనకందరకు తెలిసిన విషయమే కదా. రేపు కార్తీక శుద్ధ పౌర్ణమి. హరిహరాదుల ప్రీతి కొరకు ఈ ఆలయమున స్వామికి ఎదురుగా ఒక స్తంభమును పాతి దానిపై దీపమును పెట్టుదుము. కాన మనమందరము అడవికి వెళ్ళి నిడుపాటి స్తంభము ఒక దానిని తోడ్కుని వద్దుము రండి అని పలుకగా అందరూ పరమానందభరితులై అడవికి వెళ్ళి చిలువలు వలువలు లేని ఒక చెట్టు నరికి దానిని తీసుకువచ్చి ఆలయంలో స్వామికి ఎదురుగా పాతిరి. దానిపై శాలిధాన్యము ఉంచి ఆవు నేతితో నిండిన పాత్రను దానిపై పెట్టి వత్తి వేసి దీపములు వెలిగించితిరి. పిమ్మట వారందరూ మంటపమై కూర్చు మంటపమై మంటపముపై కూర్చుని పురాణ పఠనము చేయుచుండగా ఫెళఫెళమను శబ్దము వినిపించి వీరు పాతిన స్తంభము ముక్కలై కింద పడెను. వారందరూ బయటకు వచ్చి చూడగా స్తంభము ముక్క ముక్కలై పడి దీపము ఆరి చెల్లాచెదరై ఉండెను. అదృశ్యమున చూచి ఆ దృశ్యమును చూచి వారందరూ కూడా ఆశ్చర్యంతో నిలబడి ఉండిరి. అంతలో ఆ స్తంభము నుండి ఒక పురుషుడు బయటకు వచ్చెను. వారు అతనిని చూచి, ఓయి, నీవెవరువు? నీవీ స్తంభమునకు ఎలా వచ్చితివి? నీ వృత్తాంతమేమి అని ప్రశ్నించిరి. అంత ఆ పురుషుడు వారందరికీ నమస్కరించి, ఓ పుణ్యాత్ములారా, నేను క్రిందటి జన్మయందు బ్రాహ్మణుడను, ఒక జమీందారుడను. నా పేరు ధనలోభుడు. నాకు చాలా ఐశ్వర్యముండుటచే ధనమదాంధుడనై న్యాయాన్యాయ విచక్షణలు లేక ప్రవర్తించెదని. దుర్బుద్ధులు అలవాడుటచే వేదములు చదువక, శ్రీహరిని పూజింపక, దాన ధర్మములు చేయక మెలగితిని. నేను నా పరివారంతో కూర్చుండి ఉన్న సమయమున ఏ విప్రుడైనా వచ్చి నన్ను ఆశ్రయించినా అతనిచే నా కాళ్ళు కడిగించి ఆ నీళ్లు వారి నెత్తి మీద వేసుకుని చెప్పి వేసుకోమని చెప్పి నానా దుర్భాషలాడి పంపుచూ ఉండేవాడను. నేను ఉన్నతాసనంపై కూర్చుండి అతిథులను నేలపై కూర్చుండబెట్టి కూర్చుండమని చెప్పేవాడను. స్త్రీలను పసిపిల్లలను కూడా హీనముగా చూచుండేవాడను. అందరూ నా చేష్టలకు భయపడేవారే గాని నన్నెవరూ మందలింపలేకపోయిరి. నేను చేయు పాపకార్యములకు హద్దు లేక హద్దు లేకపోయేది. దాన ధర్మమును ఎట్టిదో కూడా నాకు తెలియదు. ఇంత దుర్మార్గుడనై పాపినై అవసాన దశలో చనిపోయి అనంత నరకములు అనుభవించి లక్ష జన్మలు ఎందు కుక్కనై, పదివేల జన్మలు కాకినై, అనేక జన్మలు ఎత్తి చివరికి వృక్ష జన్మనెత్తి కీకారణ్యములో నుండి కూడా నేను చేసిన పాపములు పోగొట్టుకొనలేకపోతుని. ఇన్నాళ్లకు మీ దయవలన స్తంభముగానున్నటువంటి నన్ను మానవ రూపమెత్తించి జన్మాంతర జ్ఞాననైతిని. నా కర్మలన్నీ కూడా మీకు తెలియజేసి తిని నన్ను మన్నింపమని వేడుకొనెను. ఆ మాటలు ఆలకించినటువంటి మునులందరూ కూడా అమితాశ్చర్యములు పొంది, ఆహా, కార్తీక మాసము ఎంత మా కార్తీక మాస మాహాత్మ్యము ఎంత గొప్పది! అదియునుగాక కార్తీక శుద్ధ పౌర్ణమి నాటి మహిమ వర్ణింపశక్యము కాదు. కర్రలు, రాళ్ళు, స్తంభములు కూడా మన కండ్లకు ఎదుటనే ముక్తి నొందుచున్నవి. వీటన్నిటికన్నా కూడా కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున ఆకాశ దీపముంచిన మానవునకు వైకుంఠ ప్రాప్తి తప్పక సిద్ధించును. అందువలనే ఈ స్తంభమునకు ముక్తి కలిగినదని మునులు అనుకొనుచుండగా ఆ పురుషుడా మాటలు ఆలకించి, ఓ ముని పుంగవులారా, నాకు ముక్తి కలుగు మార్గమేదైనా గలదా? ఈ జగంబునందు ఎల్లరూ ఎటుల కర్మ బంధమును కలుగును, అది నశించుటెట్లు? నా ఈ ప్రశ్నల సంశయమును తీర్చండి అని ప్రార్థించెను. ఆచరణ ఉన్నటువంటి మునుల మునులందరూ కూడా ఆంగిరసునితో, స్వామి, మీరే ఇతని యొక్క సంశయములు తీర్పగల సమర్థులు, కాన వివరించండి అని కోరిరి. అంతా అంగిరసుడు ఈ విధంగా చెప్పడం ప్రారంభించాడు. ఏతత్ కథాయం సమాప్త. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర.